నాకే ఆశ్చర్యంగా ఎలా వెళ్ళిపోయిందంటే నేను అనుకోవడం దాన్ని, అతని జీవితాన్ని స్పృశించకపోతే నా ప్రవచనం దండగా. అలాగే ఒక పండితుడు కూడా, ఆ పండితులు నేనేమి నిర్లక్ష్యించాను.
హ్మ్. అదే.
పండితుల కోసం వేదంలో విషయాలు చెబుతాను, పామరుల కోసం వీధిలో విషయాలు చెబుతాను.
హ్మ్. హ్మ్.
వేదము వీధి నాకు రెండు ఒకటే.
రెండు ఒకటి.
వీధుల మీద కూర్చుని వేదపారాయణ చేసేవారు, తప్పేం లేదు.
హ్మ్.
వేదము వీధి నాకు రెండు ఒకటే. అందుకని వేద పండితులు ఇలా నన్ను చూసి ఆశీర్వదించాలి, వీధిలో ఉన్నవాడు నన్ను చూసి దండం పెట్టాలి, అమ్మయ్యా నాకు సమస్య పరిష్కారం దొరికింది.
హ్మ్.
ఈ రకమైన లక్ష్యం పెట్టుకుని ఆ రకమైన మాటలే వెతుక్కుంటూ నేను వ్యాసభారతం చదివినా రామాయణం చదివినా జనానికి ఉపయోగపడేది ఏది అని వెతుకుతాను.
హ్మ్.
అంతేగాని నా పాండిత్య ప్రకర్షని ప్రదర్శించడానికి ఉపయోగపడేది ఏది అనేది వెతకను, అది పక్కన పెట్టేస్తాను. చాలామంది పండితులు ఉన్నారు, నేను లేకపోతే నష్టమే లేదు. పండిత వర్గంలో, కవి వర్గంలో, అవధాని వర్గంలో నేను లేకపోతే నష్టమే లేదు.
హ్మ్.
కానీ సామాజిక ప్రవచనంలో నేను లేకపోతే నష్టం.
హ్మ్.
అందుకని నా లక్ష్యం అది. ఏ చదువు ఇది, ఇందులో సామాన్య జనుడికి ఉపయోగపడేది ఏది, బాధపడుతున్న వాడికి ఉపయోగపడేది ఏది, అది చెబుదాం. ఆ రకంగా హిందూ ధర్మం అందరిది అని కూడా మనం ప్రచారం చేస్తాం. ఈ కష్టపడడం, ఈ ప్రణాళికాబద్ధమైన కృషి ఆ మూడు రంగాల్లో నన్ను అంతర్వర్ణం చేసింది. మీ అందరి అభిమానం వల్ల నాలుగో రంగం సాక్షాత్కారంలో కూడా నేను ఆ స్థాయిని చేరుకుంటాననే నమ్మకం నాకు.
ఖచ్చితంగా సార్.
<laughs>
అంటే మీరు చెప్తున్న విషయాలు చూస్తుంటేనే అర్థమవుతుంది. అంటే మీరన్నారు గదా! ప్రతి ఇందాక మీరు చెప్పిన దాంట్లోనే ఉంది. మన గురించి ఆలోచించడం కాదు, ఎదటోళ్ళ గురించి ఆలోచించినప్పుడేంటంటే, మనం దాని గురించి మనం అప్పుడు మన గ్రోత్ మనం చూసుకోవక్కర్లా.
అది
పైకి ఎళ్తా ఉంటాం అది.
అసలు ముందు జీవితం, మిగిలిన జీవి మిగిలిన లక్ష్యాలన్నీ పక్కనట్టండి.
హ్మ్.
మీ గురించి కాకుండా ఎదుటివాడి గురించి ఆలోచించడం సంసారం బాగుంటుంది ముందు. <laughs>
<giggles> హ్మ్.
దాని మన చోటు మనకి ఇంట్లో మనకు అనుకూలంగా గాలేసే చోట మనం కూర్చోవడం కాకుండా ఆ చోట భార్యను కూర్చోమనండి, ఆ చోట పిల్లల్ని కూర్చోమనండి, అయిపోయింది.
అయిపోయింది.
వెంటనే వాళ్ళు తెలుసుకుంటారు మన కోసం చేస్తున్నారు. అప్పుడు అంతా బాగానే ఉంటుంది.
ఆ!
ఎప్పుడూ నేనే చివర ఎందుకు సాగతీత <laughs> అంటే ఆ లక్ష్యం అంతా అక్కడే ఉంది.
ఆ! ఆ!
తర్వాత
అంటే గురువుగారు మంచి మాటలు చాలామంది చెప్తుంటారు. బట్ వాళ్ళు చెప్పే మాటలు ఇక్కడికే పరిమితం అవుతున్నాయి. బట్ మీరు చెప్పే మాటలు మైండ్‌లోకి వెళుతున్నాయి. అలాగే గుండెల్లోకి వెళ్తున్నాయి. ఇంకా కరెక్ట్‌గా చెప్పాలంటే ఈ రోజుల్లో చాలామంది యువత మీ pravachanalu వింటున్నారు. విన్నదాన్ని ఆచరిస్తున్నారు. అంటే మీ ప్రవచనాల వలన వాళ్ళని ప్రభావితం చేయాలనేది అంటే దీనికేమన్నా రూల్ పెట్టుకున్నారా? లేకపోతే దీనికేమన్నా సీక్రెట్ ఉందా? ఎలా సాధ్యపడుతుందది మీకు?
నాకు అసలు సీక్రెట్ అనేది నాకు జీవితంలోనే నాకు నచ్చదు. <laughs> అసలు లేవు, దాన్ని ఉండనివ్వను, నేనే ఎక్కడో మాట్లాడేస్తాను, అది అవసరం లేదంత.
లేవసలేమి. హ్మ్.
ఇంకొకటి ఏదో మూల సూత్రం అంటారు కదా, ఒకటి వాళ్ళకి హృదయానికి స్పృశించేలాగా ఎందుకు ఎందుకు ఎవరినైనా హృదయాన్ని ఏది స్పృశిస్తుందండి?
ఇప్పుడు ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతోంది, మీ హృదయాన్ని అది స్పృశించదు. మహా అయితే ఏమిటిది అనుకుంటా. ఇంతకాలంగా మూడేళ్లుగా రష్యా ఉక్రెయిన్ జరిగింది, మీ హృదయాన్ని స్పృశించిందే?
లేదు.
ఏం లేదు. మన కందిపప్పు ధర కూడా ఇక్కడ పెరగలేదు, పెరిగితే మనకు స్పృశిస్తుంది.
అప్పుడు
అప్పుడు అడుగుతా. ఇప్పుడు ఆయిల్ ధరలు పెరుగుతాయి, స్పృశిస్తుంది.
ఆ!
అప్పుడు మనం బండి స్పృశించడం కష్టం, కొంచెం ఆలోచిస్తాం.
ఖచ్చితంగా.
మనం వెళ్ళిపోతున్న భార్య వచ్చి ఇప్పుడు అవసరమా బండి అంటుంది.
హ్మ్.
అంటే ఏదైనా హృదయాన్ని స్పృశించాలంటే అతనికి సంబంధించిన విషయం అందులో ఉండాలి, అంతే తప్ప కృతయుగంలో బ్రాహ్మణులు ఎలా ఉండేవారంటే ఇప్పుడు అనవసరం. ఇప్పుడు అది అనవసరం. అది అగ్నిహోత్రం చేస్తే కానీ ఇంట్లోంచి కథలు అనవసరం, అది చెప్పాల్సిన పని లేదు అసలు.
అవును గురుగారు. హ్మ్.
చేసేవాడు లేడు, చేయడం కూడా అనవసరం.
హ్మ్.
అది ఉపయోగపడే విషయం కాదు అది.
అది.
ఆ అగ్నిహోత్రం ఇప్పుడు వేరే రకంగా చేయాలి, దాని విధానాలు వేరు.
హ్మ్. హ్మ్.
అంటే ఎప్పుడూ కృతయుగంలో త్రేతాయుగంలో ఏవేవో జరిగాయి మహిమలు మాయలు ఈ ఇవన్నీ చెప్పుకుంటూ కూర్చుంటే వింటున్నవాడు ఆశ్చర్యపోవచ్చు కానీ ఆచరించడు.
హ్మ్.
పైగా వెంటనే ఏమంటాడంటే అవన్నీ చూడాలంటే మళ్ళీ కృతయుగంలో పుట్టాలే. మా గోదావరి జిల్లా డైలాగ్ ఇలాగే ఉంటుంది అంతే.
అవును. హ్మ్.
ఇక వీడు పుట్టడు, అయ్యేది కాదు.
ఆ!
లేదు, నువ్వు ఇక్కడే ఇప్పుడే మోక్షం పొందొచ్చు, జ్ఞానం పొందొచ్చు.
హ్మ్.
కంచి పరమాచార్య ఎంత గొప్పవాడో నువ్వు అంత గొప్పవాడు కావచ్చు, రెండు నిమిషాల్లో అవ్వచ్చు అని చెప్పామనుకోండి, వాడు వెంటనే హ హ నేను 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 కంచి పరమాచార్య నేను వెంటనే వాడు అలర్ట్ అయిపోతాడు.
హ్మ్. హ్మ్.
అది అలా చెప్పడానికి చాలా ధైర్యం కావాలి.
హ్మ్.
రెండోది, మనకే కోరికలు ఉండదు.
హ్మ్.
అసలు వాడు వింటాడనే కోరిక కూడా ఉండదు. వినకపోతే పో, నేను చెబుతున్నాను. నేను చాలా ప్రవచనాల్లో స్పష్టంగా ప్రవచనం ముగిస్తూ ఓ మాట చెబుతా, ఎందుకంటే జనం వేల మంది వస్తున్నారు, ముందు తప్పించుకోవడం కష్టం.
హ్మ్. అదే.
రెండోది తొక్కిసలాట్టు. ఈ మధ్య నాకు ఆ భయం కూడా పట్టుకుంది, ఏమో ఏదైనా జరిగితే మనకు అప్రతిష్ట ఎందుకు వచ్చింది ఇది, ఏదో నలుగురు విన్నా చాలు అంటే పాపం కార్యకర్తలు చాలామందిని పిలిపిస్తారు.
అదే గురువు. హ్మ్.
అందుకని నేను దండం పెట్టి, అయ్యా వసుదేవుడికి యమునా నది దారిచ్చినట్టుగా నాకు దారివ్వండి, రెండు పాయలుగా చీలి నేను శ్రీకృష్ణుడు అనే ప్రవచనాన్ని తీసుకుని వెళ్ళిపోతున్నాను ఇంటికి, నాకు నా భార్యకి మీరు దారి ఇవ్వండి చాలు అని చెబుతూ, నేను ప్రవచనం చెప్పింది మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డానికి కానీ నా కాళ్ళ మీద పడ్డానికి కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రతి ప్రవచనంలో చెప్తాను.
హ్మ్.
దీనివల్ల వాళ్ళకి ఓ ముందు ఇంతసేపు కష్టపడింది మన కోసం, ఆయన కోసం కాదు.
అది.
నా పీఠానికి డబ్బులు ఇవ్వండి, రెండు కవర్లు జనంలోకి వస్తాయి, ఒక కవర్లో పెట్టండి, ఒక కవరు స్వామీజీకి, ఇంకో కవర్ ఏమో పీఠానికి.
హ్మ్.
ఇవన్నీ ఈ నాటకాలు నాకు నచ్చవు అసలు.
హ్మ్.
నీకు అడగాలంటే నేరుగానే అడుగు, అనవసరమైంది.
హ్మ్. హ్మ్.
ఈ పీఠాలు మఠాలు డెవలప్ అయ్యి చేసింది ఏం కనపడడం లేదు.
హ్మ్.
ఏ మనిషికి ఆ మనిషి తనలో ఉండే దైవత్వాన్ని తనంత తానే అభివ్యక్తి చేసుకునేలా చెయ్యడమే ప్రవచనం లక్ష్యం. మనం గుళ్ళు గోపురాలు పీఠాలు పెట్టడం కాదు. ఇవి ఏవీ జనాన్ని ఉద్ధరించలేవు.